నమస్తే and welcome to Hit T V. Vignesh Shivan Nayanthara దంపతులు ఇన్స్టాలో పంచుకున్న బాహుబలి ఫోటోలు ఇప్పుడు వైరల్ గా మారాయి. తమ పిల్లలతో సరదాగా నదిలో బాహుబలి మార్క్ సీన్ ని రీక్రియేట్ చేసి ఆ ఫోటోలను వారు పోస్ట్ చేశారు. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్ గా ఉంటారు Nayanthara, Vignesh Shivan దంపతులు. రకరకాల ఫోటోలను, వీడియోలను ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో వారి పిల్లల ఫోటోలను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. బాహుబలిలో నదిలో శివగామి బాలుణ్ణి పైకెత్తి పట్టుకున్న సీన్ మనందరికీ గుర్తే ఉంటుంది. సేమ్ అదే సీన్ ని వీరు తమ పిల్లలతో రీక్రియేట్ చేశారు. ఇద్దరి పిల్లలను విఘ్నేష్ ఆ విధంగా పట్టుకొని ఫోటోలు తీసుకున్నారు. వాటిని ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. ఈ ఫోటోలను పోస్ట్ చేస్తూ my dear Baahubali one two, మీ ఇద్దరి వల్లే నా జీవితం మరింత అందంగా మారిపోయింది, లవ్ you అంటూ Vignesh Shivan క్యాప్షన్ ని రాశారు. ఇక దీంతో ఈ ఫోటోలను చూసి నెటిజన్లు ఫిదా అయిపోతున్నారు. ముద్దుగా బొద్దుగా ఉన్న ఉయిర్ ఉలగంలను చూసి తెగ కామెంట్లు చేస్తున్నారు. వీరిలో ఒకరు అమరేంద్ర బాహుబలి అని, మరొకరు మహేంద్ర బాహుబలి అంటూ సరదా సరదా కామెంట్లను లెక్కించేస్తున్నారు. ఇక సుమారు ఏడేళ్ల పాటు విఘ్నేష్ Nayanthara లు ప్రేమలో ఉన్నారు. ఇక తర్వాత వారు పెద్దలను ఒప్పించి రెండు వేల ఇరవై రెండులో పెళ్లి చేసుకున్నారు. సరోగసి విధానం ద్వారా గతేడాది ఉయిర్ ఉలగంలకు తల్లిదండ్రులయ్యారు. ఈ మధ్యనే వారి రెండో పెళ్లి రోజున విదేశాల్లో జరుపుకొని వచ్చారు. ఇప్పుడు ఇలా బుజ్జి బాహుబలులతో ఫోటోలను షేర్ చేశారు. దీంతో ఈ ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారాయి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.